హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి ఈ వీడియోలో అబ్జర్వ్ చేద్దాం. మరి టెట్ ఎగ్జామ్స్ రాయబోయేటటువంటి ఆస్పిరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మరి ఎగ్జామ్ హాల్లో మీరు చేసే తప్పులు ఏంటి, వాటిని ఎలా సర్చ్ చేసుకోవాలి, వీటి గురించి కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్తో పాటు మీకు వీడియోస్ కూడా షేర్ చేస్తాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మాత్రము జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరి టెట్ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ ఆల్ the best. మీకు టెట్ స్కోర్ చాలా చాలా కీలకము. టెట్ యొక్క స్కోర్ వెయిటేజ్ మీకు డిఎస్సిలో 20% వెయిటేజ్ ఉంటుంది కాబట్టి మరి టెట్ మాత్రం అశ్రద్ధ చేయకుండా మీరు ఎలా జాగ్రత్త పడాలో కూడా క్లియర్గా చెప్తా. వన్స్ అగైన్ టెట్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రతి అభ్యర్థికి మన ఎంవీఆర్ ఆన్లైన్ ఎగ్జామ్స్ తరపున, మన ఎంవీఆర్ తరపున ఆల్ the best అయితే తెలియజేస్తున్నాము. నెక్స్ట్ ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చేటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేసే ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్. మరి డిఎస్సికి సంబంధించి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని డిఎస్సి బ్యాచెస్ వచ్చేసరికి 16th నుంచి స్టార్ట్ చేస్తున్నాము. డిఎస్సి బ్యాచెస్ అంటే 15thతో ఎస్జిటి ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి 16th నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రెసెంట్ అడ్మిషన్స్ తీసుకున్న వారికి అయితే రివిజన్ టెస్ట్లు ఫ్రీగా ఇస్తున్నాము. కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అదేవిధంగా రివిజన్ టెస్ట్లు ఈ బ్యాచ్కి అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, 16th start అయ్యేటువంటి బ్యాచ్లో జాయిన్ అయితే మాత్రం మీకు 90 డేస్ పక్కాగా సమయం ఉంటుంది. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు రివిజన్ ఎక్కువ ఫోకస్ చేస్తాము. డిఎస్సి అంటేనే రివిజన్ చాలా చాలా కీలకము. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, రివిజన్ చాలా చాలా కీలకము. ఎగ్జామ్స్ ఎక్కువగా రివిజన్ మీద ఫోకస్ చేస్తాము. అదేవిధంగా ఫస్ట్ 60 డేస్ మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. డైలీ 5 సబ్జెక్ట్స్, ఒకరోజు షెడ్యూల్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, నెక్స్ట్ రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇలా ఒక ఆర్డర్ ప్రకారం నిర్వహిస్తాం కాబట్టి ఈసారి డిఎస్సిలో పక్కాగా జాబ్ సాధించాలి అంటే మాత్రము టెట్ ఎగ్జామ్ తర్వాత మాత్రం సమయాన్ని వృధా చేసుకోకుండా మీ ఫోకస్ మొత్తం డిఎస్సి మీద ఫోకస్ పెడితే ఎన్ని పోస్టులు ఉన్నా కానీ, మీరు తక్కువ పోస్టులున్నా లేదా ఎన్ని పోస్టులున్నా మీకంటే ఒక పోస్ట్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా జాబ్ సాధించగలరు అని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. సో ఎవరైనా మన డిఎస్సి కోర్సు జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. 8341949272. ప్రజెంట్ అయితే మీకు 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ పెడతాం కాబట్టి ఈ బ్యాచ్కి అయితే మీకు రివిజన్ టెస్ట్లు ఫ్రీగా ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఇప్పుడే జాయిన్ అయితే మీకు రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీగా అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఎక్కువ రివిజన్ మీదనే ఫోకస్ అవుతుంది ఫస్ట్ బ్యాచ్ అనేది, ఎందుకంటే సమయం ఉంటుంది కాబట్టి క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత ఎక్కువ కాన్సన్ట్రేషన్ మొత్తం రివిజన్ మీద పెడతాం కాబట్టి ఈ బ్యాచ్ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నాము. మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే ఇదంతా మనకు తెలిసిందే, నేటి నుంచి రోజు 2 విడతల్లో టెట్ అనేది. బట్ ఇక్కడ ఎవరికైనా హాల్ టికెట్లో మిస్టేక్స్ వస్తే వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే హాల్ టికెట్లో ఇక్కడ చూడండి, అభ్యర్థుల దరఖాస్తుల్లో పేరు, జెండరు, పుట్టిన తేదీ లాంటి వాటి తప్పులు ఉంటే పరీక్షా కేంద్రంలో తగు ఆధారాలు సమర్పించి నామినల్ రోల్స్లో సరిదిద్దుకునేటువంటి అవకాశం అయితే కల్పించారు. ఇన్ కేస్ మీకు హాల్ టికెట్లో కూడా ఏవైనా తప్పులు ఉంటే, హాల్ టికెట్లు కూడా ఏవైనా చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రము మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు హాల్ టికెట్ తీసుకెళ్ళి ఏదైతే తప్పు ఉందో దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అయితే కంపల్సరీగా తీసుకెళ్ళండి. సో మీరు హాల్ టికెట్లతో పాటు మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి ఏం తీసుకెళ్లాలో మీ అందరికీ తెలుసు, ఓకేనా? ఫస్ట్ వన్ ఏంటి? ఖచ్చితంగా హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. సెకండ్ వన్ ఏంటి? మనందరికీ తెలిసిందే, ఐడి ప్రూఫ్ కంపల్సరీగా ఉండాలి. ఐడి ప్రూఫ్ కంపల్సరీగా ఉండాలి. ఇన్ కేస్ మీకు ఫోటో అనేది సరిగా పడలేదు అనుకోండి, సరిగా కనిపించలేదు అనుకోండి, ఖచ్చితంగా ఫొటోస్ కూడా 2 ఫొటోస్ అయితే కంపల్సరీగా తీసుకెళ్ళండి. మీకు ఏవైనా మిస్టేక్స్ పడింటే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ కంపల్సరీగా తీసుకెళ్ళండి. ఇది మీరు పరీక్షా కేంద్రాలకు తీసుకువెళ్లాల్సినటువంటివి. సో ఇంకా మనకు మొత్తం ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అంటే 2,71,692 మంది దరఖాస్తు చేసుకోగా మొత్తం మీద 96% వరకు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. మొత్తం మన రాష్ట్రంలో అయితే 133 పరీక్షా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏవైనా తప్పులున్న వాళ్ళు మాత్రం కొంచెం సెర్చ్ చేసుకోవడానికి ఏవైతే ఆధారాలు కావాలో అవన్నీ తీసుకెళ్ళండి. బట్ హాల్ టికెట్తో పాటు ఒక ఐడి ప్రూఫ్ కూడా కంపల్సరీగా అయితే తీసుకెళ్ళండి. ఇది మనకు టెట్కు సంబంధించి. మరి టెట్కు సంబంధించి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదే చాలా చాలా వరకు అనమాట. ఐడి ప్రూఫ్స్ మీకు తెలుసు కదా, ఇంకా చాలామంది అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఇంకా నో ప్రాబ్లం. ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా కానివ్వండి, ఒక గుర్తింపు కార్డు అనేది ఆ పరీక్షా కేంద్రానికి తీసుకువెళ్తే సరిపోతుంది. మరి ఎగ్జామ్ హాల్లో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదే చాలామంది చేసేటువంటి మిస్టేక్స్. ఇవన్నీ ఓకే, మనందరికీ తెలిసిందే. బట్ ఎగ్జామినేషన్ హాల్లో చాలామంది మిస్టేక్స్ ఎక్కడ చేస్తారు, వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎగ్జామినేషన్కి వీలైనంత త్వరగా చేరుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒక 1 అవర్ ముందే, 1 అవర్ బిఫోరే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గరికి చేరుకోవడానికి అయితే పక్కాగా అయితే ట్రై చేయండి. సెంటర్ దూరం అయితే మాత్రము ఇంకా ముందే, అంటే 1 అవరే కాదు, అంతకన్నా ఇంకా ముందే అక్కడికి రీచ్ అయ్యేటట్టుగా అయితే 100% అయితే ఫస్ట్ మీరు ప్రయత్నం చేయండి. అంటే దగ్గరైతే 1 అవర్ బిఫోరు, ఇన్ కేసు బాగా దూరం అనుకోండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు వీలైనంత త్వరగా ఎగ్జామినేషన్ సెంటర్స్ని చేరుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది ఫస్ట్.
నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే టెన్షన్ పడద్దు. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాటిలాగానే ఉంటాయి, బట్ వినండి, ఓకేనా? మీకు టెన్షన్ పడద్దు. టెన్షన్ పడడం వల్ల రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటోది ఏంటి అంటే టెన్షన్ వల్ల తెలిసి బిట్లు ఎక్కువగా తప్పు చేయడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఎక్కడైనా కానివ్వండి, టెన్షన్ పడుతూ తడబడుతూ మాట్లాడుతున్నప్పుడు మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఏం మాట్లాడుతామో మనకే అర్థం కాదు. మీరు చాలా వరకు ఈ పాయింట్ కూడా రైజ్ చేసుకొని ఉంటారు. ఈ పాయింట్ కూడా ఖచ్చితంగా మీరు ఎప్పుడోసారి అనుభవించింటారు. టెన్షన్తో తడబాటుతో మాట్లాడుతున్నప్పుడు ఏమవుద్దంటే మనం ఏం మాట్లాడుతున్నామో మనకే తెలియదు. అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్కి మనం చెప్పేదానికి పొంతన ఉండదు, లేదా మనం ఇచ్చేటువంటి ఆన్సర్లో కూడా సరిగా క్లారిటీ ఉండదు. ఎందుకని? టెన్షన్ పడుతున్నాం కాబట్టి. అందుకే టెన్షన్ పడద్దు. టెన్షన్ పడినప్పుడు ఏమవుతుంది అంటే ఆప్షన్స్లో ఉన్నటువంటి కన్ఫ్యూజ్ వల్ల మీరు ఖచ్చితంగా ఆన్సర్ తప్పు చేయడానికైతే ఆస్కారం ఉంటుంది. అది first step. Next second step ఏంటి అంటే తెలిసిన బిట్లు కానివ్వండి, మీరు తెలిసి తప్పులు చేసిన వాని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా మీరు డిఎస్సిలో అయితే అనుభవిస్తారు. ఒక్క బిట్టే కదా అని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. ఒక్క బిట్ కాదు కదా, ప్రతి హాఫ్ మార్క్ కూడా డిఎస్సిలో చాలా చాలా వాల్యుబుల్. మీకు చెప్పాను ఆల్రెడీ, డిఎస్సిలో 0.0001 వల్ల కూడా జాబ్స్ నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఒక వీడియో కూడా చేశాను. లాస్ట్ జాబ్ అంటే కట్ ఆఫ్ లాస్ట్, దాని తర్వాత ర్యాంక్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే 0.000స్లోనే ఉన్నారు. I mean 0.1, 5, 0.2 ఆ రేంజ్లోనే ఉన్నారు. అంటే టెట్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది మీకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అంటే 1 మార్కే కదా పోతే పోనీలే, 2 మార్కే కదా, ఇలాంటివి కూడా మీరు అశ్రద్ధ చెయ్యొద్దు అనేది సెకండ్ పాయింట్ కింద మీకైతే క్లియర్గా అయితే చెప్తున్నా. అంటే టెన్షన్ పడద్దు. నెక్స్ట్ ఎగ్జామినేషన్కి వెళ్ళగానే ఫస్ట్ బాగా బ్రీతింగ్ తీసుకొని ఒక్కసారి శ్వాసను వదిలేస్తే మీలో ఉండేటువంటి టెన్షన్స్ అన్నీ అయితే కొంచెం రిలీఫ్ అవుతారు. సో బాగా ఎగ్జామినేషన్కి ఒక ముందే ఎట్టైనా ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీరు సిస్టమ్ ముందు ఉంటారు కాబట్టి బాగా 2-3 సార్లు బ్రీతింగ్ తీసుకొని వదిలేసేయండి. పక్కాగా మీరు 100% అయితే రిలాక్స్ అవుతారు. టెన్షన్ అయితే పడాల్సిన అవసరమే లేదు. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కన్ఫ్యూజ్ క్రియేట్ చేసుకోవద్దు. ఓకేనా? కన్ఫ్యూజ్ క్రియేట్ చేసుకోవద్దు. కన్ఫ్యూజ్ క్రియేట్ చేసుకోవద్దు అంటే ఫస్ట్ తెలిసిన బిట్ల వరకు వెళ్ళండి. మీకు సెక్షన్ వైజ్గా మీరు ఆల్రెడీ చాలాసార్లు ఎగ్జామ్స్ రాసింటారు కాబట్టి మొత్తం 5 సెక్షన్లను బేస్ చేసుకొని సెక్షన్స్ వైజ్గా రాసుకుంటూ వెళ్ళండి. ఇన్ కేస్ మీకు తెలియని ఏవైనా ఉంటే మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆన్సర్స్ పెట్టండి. ఆన్సర్స్ పెట్టి ఊరికే రివ్యూ పెట్టకుండా మార్క్ ఫర్ రివ్యూ పెట్టండి. మీకు ఆల్రెడీ మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి రాశారు కాబట్టి తెలిసే ఉంటుంది. రివ్యూ పెట్టామనుకోండి, జస్ట్ మనము అది ఆన్సర్ చేయకుండా రివ్యూ పెట్టుకున్నట్టు. అంటే ఒకవేళ లాస్ట్లో మర్చిపోయారు అనుకోండి, అది క్యాలిక్యులేట్ కాదు. అదే మనము మార్క్ ఫర్ రివ్యూ అంటే ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకున్నాం అనుకోండి, ఇన్ కేస్ లాస్ట్లో మీరు మర్చిపోయినా కానివ్వండి, అది ఆన్సర్ చేసినట్టుగానే అది కన్సిడర్ చేస్తారు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అంటే తెలియని బిట్లు ఏవైతే ఉంటాయో మీరు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకొని వెళ్ళండి. అట్నే వదలకుండా తర్వాత చూద్దాంలే అని దాన్ని అలాగే బ్లాంక్ వదిలిపెట్టి మాత్రం వెళ్ళొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఐదో బిట్ చేస్తున్నారు, మీకు అర్థం కాలేదు, తర్వాత చూద్దాంలే అన్నారు అనుకోండి, అది అలాగే వదిలేసి వెళ్ళొద్దు. మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే మీకు అక్కడ కలర్ కూడా చేంజ్ అవుతుంది. అంటే మీకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. ఏ కలరు ఆ కలర్ అనేది మనకు రెడ్ ఉందనుకోండి, మనం ఏమి ఆన్సర్స్ చేయనట్టు, ఓకేనా? అంటే గ్రీన్ వచ్చిందనుకోండి, మనము వాటిని అదే వైట్, రెడ్, గ్రీన్ అలా ఉంటాయి చూడండి. వైట్ వస్తే మనం ఏం చేయనట్టు, రెడ్ వస్తే చూసి ఆన్సర్ చేయనట్టు, గ్రీన్ వస్తే మనం ఆన్సర్ చేసినట్లు. అలా మీకు కలర్స్ వస్తాయి కాబట్టి మీకు తెలుసు. మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోవడం వల్ల మీరు లాస్ట్లో ఒకవేళ మర్చిపోయినా కానీ మీకు అది ఆన్సర్గానే కన్సిడర్ చేయబడుతుంది కాబట్టి ముందే చెప్తున్నాను అనమాట. తెలియనివి మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోండి. అలా మొత్తం చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు సెర్చ్ చేసుకొని తెలియని వాటి జోలికి అప్పుడు వెళ్ళారనుకోండి, మీకు ఇంకా కన్ఫ్యూజ్ ఉండదన్నమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే ఆన్సర్ చేయండి. తెలిసిన బిట్లు దయచేసి తప్పులైతే చేయవద్దు. ఎందుకంటే దాని యొక్క ఎఫెక్ట్ మీకు DSCలో 100% అయితే పడుతుంది. ఒక మార్కు కానీ, రెండు మార్కులు కానీ, ఒక బిట్టు, రెండు బిట్లు, ఎన్ని బిట్లైనా కానివ్వండి, తెలిసి మాత్రం దయచేసి బిట్లు అయితే చేయొద్దు. అంటే ప్రశాంతంగా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి, ప్రశాంతంగా ఉండండి, ఎగ్జామ్ ప్రశాంతంగా రాయండి, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వన్స్ అగైన్ TET exam రాయబోతున్నటువంటి ప్రతి ఆస్పిరెంట్కి మన MVR తరపున ఆల్ the best. మరి DS classes join కావాలి అంటే మాత్రము 16th నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. మరి ఇప్పుడు ఎవరైతే అడ్మిషన్స్ తీసుకుంటారో వారికి 100% 60 డేస్ సిలబస్ తర్వాత కండక్ట్ చేసేటువంటి రివిజన్ టెస్ట్లన్నీ ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే DSC purpose అని మెసేజ్ చేయండి. 8341949272, 8341949272. కేవలం 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. DSC exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మన నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala, 8341949272. Once again wish you all the best. TET మంచి స్కోర్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.